పాస్టర్ భాస్కర్ గారు మీరేనండి అన్నారు. అవును సార్, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? నేనే అన్నాను. ఓకే, మీరు నిస్సి గారి డాడీ అండి అంటే, అవునండి. చెప్పండి సార్ విషయం ఏంటి అన్నాను. అంటే ఏమి లేదు, మీ అమ్మాయిని డాక్టర్ జాన్ వెస్లీ గారి యొక్క సహోదరులు పాల్ ఇమ్మానుయేల్ గారికి ఇవ్వడానికి మీరు ఇష్టపడుతున్నారా అన్నారు. నా ఏది కూడా నా మైండ్లో అది ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కాలేదు. ఇది రాంగ్ కాలేమనుకున్నాను నేను. ఇదేదో తప్పిదం ద్వారా ఏదో ఒక రాంగ్ కాల్ వచ్చింది, ఇది ఏదో ఉన్నట్టున్నది అనుకున్నాను. సార్ మీరు ఎవరితో కాల్ చేయాలనుకున్నారంటే, మీరు నిస్సి గారి డాడీ కదండి అంటే, అవునండి నేనే డాడీ. మీ అమ్మాయి ఉంది కదా, పెళ్ళికి ఉందా అంటే, ఉన్నారండి, ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు. ఏ అమ్మాయిని అన్నాను. ఏ అమ్మాయి అంటే తన కూడా ఏం చెప్పాలో తనకు అర్థం కాలేదు. మీకు ఎంతమంది అమ్మాయి అన్నారు. మాకు 5 అమ్మాయిలండి అని చెప్పాను. 5 అమ్మాయిలు అని చెప్తే, సరే అండి పాల్ ఇమ్మానుయేల్ గారికి మీరు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారంటే, సార్ నేను తర్వాత చెప్తానని చెప్పి ఇంటికాడ నేను మాట్లాడితే ఎంతో మాకు భయంతోనూ అనుమానంతోనూ, సార్ వాళ్ళెక్కడ మేమెక్కడ, మేము పల్లెటూరు ప్రదేశంలో కొండ ఈ యొక్క అడవి ప్రాంతంలో పరిచేస్తున్న సేవ చేస్తున్న మేము, మరి వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నవారు, వాళ్ళకు మాకు చాలా ఇదండి, మరి మరి వాళ్ళతో అంటే వాళ్ళ మా అమ్మాయిని వాళ్ళు చేసుకుంటారా అని అడిగినప్పుడు, అదంతా తర్వాత మాట అండి, మీరు ఇస్తారా అంటని అడిగితే, సరే అండి ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే మేము ఓకే అని చెప్పినాం. చెప్పినప్పుడు కొద్ది రోజుల్నే మరి ప్రార్థన చేసి వారు మా ఇంటికి వచ్చారండి. ఆ ఇంటికి వచ్చినప్పుడు నిజంగా చెప్పాలంటే గ్లాస్ నీళ్ళు కూడా తాగలేదు, ఇంత జ్యూస్ ఇస్తే జ్యూస్ తాగలేదు, ఏది కూడా తీసుకోలేదు. కాస్త చూసి ప్రేయర్ చేసి వెళ్ళారు. అనుకున్నాం మమ్మల్ని చూసి వాళ్ళు భయపడ్డారు, మన ప్రాంతము మన ప్రదేశము ఈ భయంకరమైన ప్రాంతాల్లో మన అమ్మాయిని వాళ్ళు వద్దనుకున్నట్టున్నారని. ఒక 2 months వరకు ఎలాంటిది మాకు తెలియదు. తర్వాత 2 months తర్వాత దైవజనులు రెవరెండ్ యేసుపాదమయ్య గారు ఫోన్ చేసి, మరి వాళ్ళు రెండు నెలల వరకు ప్రార్థనలో పెట్టారండి.
ప్రార్థనలో పెట్టారు. ప్రార్థనలో దేవుడు వారికి ఓకే అంటని దేవుడు జవాబునిచ్చున్నారు. మరి మీరు వివాహం చేయడానికి సిద్ధమని అన్నారు. అలాగా దేవుని బిడ్డలారా, చెప్పాలంటే చాలా సాక్ష్యము. నేను ఒకటే ఒకటి అన్నాను, ఎందుకంటే నా పిల్లలు గొప్పింట్లకు పోవాలని నేను ప్రార్థన చేయలేదు. నా ప్రార్థన ఒకటే ఉండింది, ప్రభువా నేను నీ మీద నమ్మిక ఉంచున్నాను, నన్ను సిగ్గుపడనివ్వకు, నన్ను నా పిల్లల్ని నీ చేతుల్లోకి అప్పగించుకుంటున్నామని ప్రార్థన చేశాము. అదే రీతిగా నా దేవుడు నా బిడ్డను ఒక అద్భుతమైన పరిచర్య చేయగలిగినటువంటి ఆ కుటుంబంలోనికి దేవుడు తీసుకొని వెళ్ళున్నారు. వాళ్ళు పరిచర్య చేస్తుంటే, వాళ్ళ సేవలు వాడబడుతుంటే, వారిచ్చే సందేశాలు కానీ, పాల్ గారు కానీ, వెస్లీ గారు కానీ, ఈ తెలుగు ఈ యొక్క రాష్ట్రాలకు దేవుడు వారిని ఒక బహుమానముగా దేవుడిచ్చిన విధానాన్ని మేము చూస్తుంటున్నాం. హల్లెలూయా. నిజంగా దీనంతటికీ కూడా మరి అపోస్తులు జోసెఫ్ విజయకుమార్ గారు, సత్య విజయకుమార్ గారికి మనమందరం రుణస్తులం. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి సేవకులను వాళ్ళు తీర్చి ఈ తెలుగు రాష్ట్రానికి వాళ్ళు బహుమానముగా వారు ఇచ్చి ఉన్నారు. గనుక వారిని బట్టి నేను ఎంతగానో స్తుతులు చెల్లిస్తుంటున్నాను. మరి ఒక్క మాట ఏంటంటే, బుద్ధిమంతులు ఆకాశమందున్న జ్యోతుల వలె ప్రకాశిస్తారు. ఎవరు అనేకులను నీతి న్యాయములను అనుసరించు మార్గములోనికి తిప్పుతారో వారు ఆకాశమందున్న జ్యోతుల వలె ప్రకాశిస్తారన్న వాక్యాన్ని వారి జీవితంలో ఇదేనండి. వాళ్ళ ఆస్తులు సంపాదించలేదు, ప్రభు కొరకు వాళ్ళు వారి ప్రయాసమంతా కూడా వాళ్ళ సమయం. పాల్ గారిని నేను చూసిన కొన్ని విషయంలో రాత్రంతా మేలుకుతు నుండి 4 గంటలకు నేను ఒక్కసారి లేచినప్పుడు తను ఒంటరిగానే ఆ సిస్టమ్ మీద కూర్చుండి వర్క్ చేసుకుంటున్నారండి. నిద్రలేని రాత్రులు వాళ్ళ జీవితంలో. ఇట్టి పరిచర్యని ఈ రోజున దేవుడు వారి చేతులు పెట్టారంటే దీని వెనుక వాళ్ళ ప్రయాసము, వాళ్ళ ప్రార్థన, వారి త్యాగము మనం ఊహించలేనంతగా ఉంది. ఇట్టి దేవుడు వారి 40వ సంవత్సరం యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ మరి వారు ఇంత గొప్ప పరిచర్యను ముందుకు నడిపిస్తూ, కరోనా సమయంలోనైతే ఎంతో మేమందరం కూడా దుఃఖక్రాంతులమై ఉన్నాం, ఏంటి ఏమవుతుంది అన్నట్టుగా. దేవుడు తన పరిచర్యను ఆపలేదు. దేవుడు తన సేవకుని మరలా నూతన జీవితాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి దేవుని యొక్క పరిచర్యలో ముందుకు నడిపిస్తూ ఉంటున్నారు. పాల్ గారిని బట్టి, నిస్సి పాల్ గారిని బట్టి, అలాగే వెస్లీ గారు, జాన్ వెస్లీ గారు, నిజంగా వాళ్ళ చుక్కల గురించి ఎంత చెప్పినా తక్కువండి.
ఏమీ లేని నన్ను వాళ్ళు ఎంతగానో మా మీద ప్రేమ, మా కుటుంబం మీద వాళ్ళంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ ఒక చిన్న సేవకునైనా వారు మమ్మల్ని ఎంత వాళ్ళు గౌరవిస్తారంటే అసలు మాటలతో మేము చెప్పలేం. గనుక అంకుల్ మీరు పాస్పోర్ట్ తీసారా? పాస్పోర్ట్ తీసుకుని ఇజ్రాయెల్కి ఒకసారి మనము ప్లాన్ చేద్దామని చెప్పి వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు మరి అలాగనే మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించి నన్ను ఇజ్రాయెల్ టీంలో కూడా తీసుకొని వెళ్ళారు. ఆ ఇజ్రాయెల్ దేశమంతా కూడా తిరిగి యేసు ప్రభు నడిచిన ప్రదేశం అంతా కూడా ఒకసారి తిరిగి వస్తుంటే ఆ ఆనందము, ఆ ఫీలింగ్ వేరుగుందండి. మేము అనుకుంటాం మాదే లాస్ట్ టీం ఏమో, ఇక తర్వాత యుద్ధాలు స్టార్ట్ అయినాయి అక్కడ. గనుక దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇట్టి సమయం ఇచ్చిన మరి క్రైస్ట్ టెంపుల్ పెద్దలకును కూడి వచ్చిన అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.